ఏ సినిమా అయినా థియేటర్లోనే చూడాలి, చూస్తేనే మజా. ఇక పాప్కార్న్ అంటే ఇంక రేపు నుంచి మా ఊళ్ళో పొలం వేసి పాప్కార్న్ సప్లై నేను చేయాలి, అంతకుమించి నేనేం చేయలేను. ఇక పాప్కార్న్కి సినిమాకి ముడికి పెడితే నేను ఏడ చావాలి? ఆఖరికి ఇంత గోల ఉందని జనానికి ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా ఫ్రీ చేస్తారు. ఇంకా ఏడ చావాలి స్వామి? సినిమా అనేసరికి మొత్తం సినిమా అసలు ఎంత దోపిడీ జరుగుతుంది ఏంది ఇలా మొదలు పెడితే ఏమీ చెప్పలేం. ప్రతి దాంట్లో కూడా లోపాలు ఉంటాయి వ్యవస్థలో. అన్నిటినీ మూవ్ ఆన్ చేసుకుంటా పోతూ ఉంటామే తప్ప అదేదో పెద్ద అంతర్జాతీయ సమస్య ఉల్క మీద పడుతుంది అన్నట్టు, ఇంకోటి ఏదో అట్లాస్ 31 ఏదో మీదకి వస్తుంది అన్నట్టు అలాంటిది ఏదో మాట్లాడుకుంటాం. కానీ అది కాదు.
కాదు, డౌట్ అనే, మార్నింగ్ షో 11 to 2 అంటే అది కాదు, మార్నింగ్ షో మామూలుగా 11 to 1:32 అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత, మ్యాట్నీ 2 అంటే లంచ్ తర్వాత, ఫస్ట్ షో 6 అంటే స్నాక్స్ తర్వాత, సెకండ్ షో 9 అంటే డిన్నర్ తర్వాత.
ఇంకా ఉంది, అందుకే కదా పెట్టారు. అవును అవును, లంచ్ తర్వాత, స్నాక్స్ తర్వాత, సెకండ్ డిన్నర్ తర్వాత.
వద్దు మధ్యలో పాప్కార్న్.
ఇంకా మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్ను? Where it come?
Popcorn తినాలా?
That's crazy.
Thank you.
Yeah, ఈ
కాదు, నదీం గారు
ఇంకా
కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
ఒక క్వశ్చన్ సార్.
వెంకట్ గారు.